MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
కింగ్ ఫిషర్ లైట్ బీర్లు లభ్యం కావడం లేదంటూ తాగుబోతుల సంక్షేమ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు ఆవేదన వ్యక్తం చేస్తున్న వీడియో నెట్ ఇంట్లో చక్కర్లు కొడుతుంది. కింగ్ ఫిషర్ లైట్ బీర్లు లభ్యం కావడం లేదంటూ ఎక్సైజ్ డీఎస్పీకి తాగుబోతుల సంక్షేమ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు లేఖ రాశారు. అంతేకాకుండా మరో 4 కొత్త డిమాండ్లు తెరమీదకి తెచ్చారు మంచిర్యాల తాగుబోతుల సంఘం అధ్యక్షుడు. త్వరలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తన డిమాండ్లు చెప్తానన్నారు. మరి అతని డిమాండ్లు ఏంటో వీడియోలో చూడండి.
తాగుడు సంక్షేమ సంఘం నుంచి మంచిర్యాల జిల్లా అధ్యక్షుల కోసం నేను ఈ రోజు డిమాండ్ 4 డిమాండ్ చేస్తున్నా. రోడ్డు పోయి కాలువ లెక్కల పడ్డా కానీ, పడ్డా కానీ, కాలువ మూలకు పడ్డా కానీ 3,000 రూపాయలు, 3,000 రూపాయలు, 3 లక్షల రూపాయలు ఖచ్చితంగా మన గవర్నమెంట్ అనేది, గవర్నమెంట్ ప్రభుత్వం అనేది అందించాలా.
50,000.
లేదా తాగుకుంటా ఎక్కడైనా కానీ యాక్సిడెంట్ అయినా కానీ 5 లక్షల రూపాయలు ఖచ్చితంగా కుటుంబానికి సాయం ఖచ్చితంగా చేయాలి. అలాగే ఒక తాగుకుంటా కిడ్నీలు కానీ పెగులు కానీ ఇక్కడ మంట ఏమైనా కానీ సమస్య వచ్చినా ఇబ్బందిగా ఆర్థికంగా ఎవరు సాయం చేయకపోతే హాస్పిటల్ పోతే 20% డిస్కౌంట్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇంకో విషయం ఏంటంటే మేము చేయబట్టి 670 కోట్లు 18 రోజుల 70 కోట్లు వచ్చిందంటే రాష్ట్రానికి ఎంత అందించామనేది ఈ తాగుడు సంక్షేమ సంఘం నుంచి మంచిర్యాల జిల్లా నుంచి వెళ్ళి ఆ తాగుడు సంక్షేమం అనేది కూడా అధికంగా పోరాటం చేస్తా. అలాగే రేవంత్ రెడ్డి త్వరలో నేను కలుసుకోపోతున్నా. రేవంత్ రెడ్డి గారు నేను మాట్లాడేది ఒకటే విషయం. ఇంకేం విషయం కదా అంటే రేవంత్ రెడ్డి గారితో మాట్లాడేది ఈ తాగుబోతు సంక్షేమంలో నేను మాట్లాడేది ఏంటంటే వీళ్ళ విషయంలో నేను వీళ్ళ విషయంలో నేను ఏం చెప్తున్నా కదంటే రేవంత్ రెడ్డి దగ్గర పోయి త్వరలో పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారు కలిసి ఒకటే మాట్లాడతాయి. ఏం మాట్లాడతారు కదా అంటే ఈ మేము తాగుతున్నాం కదా, మేము తాగిన తర్వాత మేము కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇబ్బందులు పాలవుతున్నాం కాబట్టి మేము ఇలా ఇతర ప్రతి నెల ఇలాంటి ఇబ్బందులు పడిన వాళ్ళకి, మానసికంగా ఇబ్బంది పడిన వాళ్ళకి 5,000 రూపాయలు పింఛను కావాలి, 5,000 పింఛను కావాలని చెప్పి నేను చేస్తున్నా.
పింఛను. జై తరుణ్.
ఎక్కడికైనా కానీ పోరాడతా. అందరి కోసం నేను అండగా ఉంటా. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో నేను ఉంటా అని చెప్పి భావిస్తున్నాను.
రైట్.
నేను మాట్లాడతా, మీరు వినండి.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.